హలో ఫ్రెండ్స్, మా కడప నగరంలో రాజారెడ్డి స్ట్రీట్లో ఇక మెయిన్లో new way driving school opposite షాహనా బేగం హాస్పిటల్ ఇవాళ ఓపెన్ చేశారు. ఇక్కడ లోపల గైనకాలజీ మేడము ఏమేమి ట్రీట్మెంట్ చేస్తుంది ఏమనేసి మొత్తం మీకు కనుక్కొని డీటెయిల్ అందిస్తాను.
Okay madam.
నమస్తే, నేను doctor షాహనా బేగం, senior gynecologist and obstetrician. 25 years of experience. 25 years నుంచి కడపలో ప్రాక్టీస్ చేస్తున్నా. 4 ఇయర్స్ నుంచి నేను అవుట్ ఆఫ్ సిటీ ఉన్నాను. అందుకనేసి I have stopped practicing here. మళ్ళీ మన కడప ప్రజలకు అదే వైద్య సౌకర్యం అందుబాటులో ఉంచడానికి అన్ని గైనకలాజికల్ ఆబ్స్టెట్రిక్స్, కాన్పులు, సిజేరియన్ ఆపరేషన్లు, యాంటీనాటల్ కేర్, అంత హై రిస్క్ ప్రెగ్నెన్సీస్, menopausal treatment, PCOD, infertility treatment, అన్నిటి ప్యూబర్టీ సమస్యలకు అన్నిటికీ ట్రీట్మెంట్ ఇవ్వడానికి మళ్ళీ రీస్టార్ట్ చేశాము హాస్పిటల్. ఇది ఎస్పీ బంగ్లా రోడ్, న్యూ వేవ్ డ్రైవింగ్ స్కూల్ ఆపోజిట్గా షాహనా హాస్పిటల్ అని ఇవాళ ఓపెనింగ్ స్టార్ట్ చేస్తున్నాము. అందరికీ అందుబాటులో అంత సరసమైన ఫీజెస్కే ట్రీట్మెంట్ ఇక్కడ దొరుకుతుంది. ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ కూడా మీరు ఇంకా ఫర్టిలిటీ ఐవీఎఫ్ సెంటర్స్కి అక్కడ వెళ్తే చాలా కాస్ట్ అవుతుంది కదా, ఇక్కడ కొంచెం అంత అఫోర్డబుల్ ప్రైస్లో ట్రీట్మెంట్ ఇస్తాము. High risk pregnancy, gynaec procedures అన్నీ అవైలబిలిటీ ఉంటుంది. Emergency cases 24 hours. OP అయితే morning 9 to 1, evening 5 to 9 ఉంటుంది.
మేడం, బయట హాస్పిటల్కి మన హాస్పిటల్కి తేడా ఏంటి?
స్టాఫ్ కూడా మంచిగా ఉంటుంది. మేము కూడా అంతా పేషెంట్ కేర్ బాగా ఉంటుంది. అంతా సెవెన్ రోడ్స్ ఆర్ఎస్ రోడ్లో ఉనింది. సో ప్రజెంట్ అది ఉనింది. అదే 4 ఇయర్స్ నేను సిటీలో లేను కాబట్టి అది అక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడికి షిఫ్ట్ అయ్యాను. ప్రజెంట్ హాస్పిటల్ అయితే న్యూ వేవ్ డ్రైవింగ్ స్కూల్ ఆపోజిట్గా ఉంటుంది.
Madam, cell number, hospital clinic.
Cell number మీ
OP book చేసుకోవాలంటే?
ఓపీ బుక్ చేసుకో.
మీ కోర్స్ ఎక్కడ జరిగింది మేడం?
तुम्हारा नंबर.
మేడం, మీ కోర్స్ ఎక్కడ జరిగింది డాక్టర్?
बोलो.
నేను ఎంబీబీఎస్ సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడలో చేశాను. పీజీ ఎంఆర్ఎంసి గుల్బర్గా.
Mobile number.
Mobile 9908045535.
Sheikh Haider, retired deputy executive ఇంజనీర్ని. Madam గారి హస్బెండ్ నేను. నేను కడపలో <clears throat> దాదాపు 40 ఏళ్ళ నుంచి ఉన్నాను ఇక్కడే. మా సొంత ఊరు వచ్చేసి మైదుకూరు మండలం. మేడం <clears throat> దాదాపు 93 నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు కడపలో. ఫస్ట్ పీజీ చేయక ముందు పెద్ద బేస్త వీధి దర్గా దగ్గర ప్రాక్టీస్ చేశారు, అక్కడ ఒక 5 ఇయర్స్. తర్వాత గుల్బర్గాకు పీజీ చేయని వెళ్ళిపోయారు. పీజీ అయిపోయిన తర్వాత 2000 నుంచి 7 రోడ్స్ దగ్గర మేము ముందు నవాజ్ నర్సింగ్ హోమ్ అని ఉండింది, పాత బిల్డింగ్. అంతకుముందు గ్రేస్ నిర్మల పనిచేశారు కదా అక్కడే. తర్వాత ఆ బిల్డింగ్ పడగొట్టిన తర్వాత మనం అక్కడ నుంచి వైవి స్ట్రీట్ ఉంది కదా, శాంత ట్రంక్ రోడ్ శాంత హాస్పిటల్ లీజ్కు తీసుకొని అక్కడ పెట్టి ఉంటేమి. మళ్ళీ మన బిల్డింగ్ రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసాము. ఎస్హెచ్ హాస్పిటల్ అని ఇక్కడ రన్ చేశాము. తర్వాత మేము అనుకోకుండా నెల్లూరుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది మా పాప చదువు కోసము.
RS road.
అప్పుడు క్లోజ్ చేసేసాము బిల్డింగు, అది లీజ్కి ఇచ్చేసాము. అది లీజ్కి ఇచ్చాము కాబట్టి ప్రస్తుతం మేడం ఇంట్లో బోర్ లేకుండా ఉండాలనేసి ప్రాక్టీస్ మళ్ళీ స్టార్ట్ చేసాము ఇక్కడ ప్రస్తుతము. ఆ మేడం చాలా సీనియరు, ఇన్ఫెర్టిలిటీ కేసెస్ చాలా బాగా చేస్తుంది. సిజేరియన్ ఎంత రిస్క్ ఉన్నా కానీ సింగిల్ హ్యాండ్తోనే డీల్ చేస్తుంది, ఎవరు సపోర్ట్ లేకుండానే డెలివరీస్ బాగా చేస్తారు. కాకపోతే మనం పోవాల్సి వచ్చింది కాబట్టి అక్కడ క్లోజ్ చేయాల్సి వచ్చింది అంతే, లేకపోతే మనం అక్కడే కంటిన్యూ అయ్యి ఉందాము. ప్రస్తుతం ఇక్కడ స్టార్ట్ చేస్తాము. సర్వీసెస్ బాగుంటాయి. ఈ మన Infertility కేసెస్కి వచ్చేసి మామూలు ఫీజే తీసుకుంటుంది మేడం.
Affordable price.
ఇంతవరకు ఎవరికి వాళ్ళ దగ్గర కూడా అడిషనల్గా కలెక్ట్ చేయలేదు ఎప్పుడు కూడా. జనరల్గా ప్రైవేట్ హాస్పిటల్స్లో ఏం చేస్తారంటే 40 లక్షలు 50 లక్షలు వసూలు చేస్తారు. మేడం అట్లా కాదు, రెగ్యులర్ ఫీజులోనే ట్రీట్మెంట్ ఇస్తుంది మేడం. ప్రత్యేకత అదే. Maruti Nagar, new opposite new way driving school, back side of CSI gate,
Main road sir.
main road.
DJ Nansuya.